నమస్కారం. ఒక్కసారి కళ్ళు మూసుకోండి. మీకేం కనిపిస్తోంది? మెరిసే స్మార్ట్ఫోన్ స్క్రీనా? లేక వానచినుకుల్లో మీరు వదిలిన కాగితపు పడవా? ఏసీ గదిలోని చల్లదనమా? లేక ఎండలో ఆడుకుని అలసిపోయి వేపచెట్టు నీడలో సేదతీరిన ఆ ప్రశాంతత? మనం గెలిచాం. టెక్నాలజీలో గెలిచాం, సంపాదనలో గెలిచాం. కాని మనకు తెలియకుండానే ఒక యుద్ధంలో ఓడిపోతున్నాం. అదే మన పిల్లల బాల్యం. ఒకప్పుడు వీధుల్లో వినిపించే పిల్లల కేరింతలు ఇప్పుడెక్కడో ఆగిపోయాయి. ఆ పసితనం ఏమైపోయింది? ఆ రంగుల లోకం ఎటు వెళ్ళిపోయింది? గుర్తుందా మన బాల్యం ఎలా ఉండేదో? స్కూల్ బెల్ మోగగానే ప్రపంచాన్ని గెలిచినంత ఆనందంతో ఇంటికి పరుగెత్తేవాళ్లం. భుజానున్న బ్యాగ్ బరువుగా అనిపించేది కాదు. ఎందుకంటే మనసు నిండా ఆటలుండేవి. సెలవొచ్చిందంటే చాలు, అమ్మమ్మ ఊరు ఒక అద్భుత ద్వీపంలా కనిపించేది. మట్టిలో బొమ్మలు చేయడం, టైర్ని కర్రతో కొడుతూ వీధులన్నీ తిరగడం, గోళీకాయలు, గిల్లిదండ. ఆ ఆటల్లో దెబ్బలు తగిలేవి, మోకాళ్లు చిరిగేవి. కాని ఆ రక్తపు చుక్కల కంటే ఆ ఆటలోని ఆనందమే ఎక్కువగా తెలిసేది. వర్షం పడితే చాలు, బురదలో దొర్లడం, కాగితపు పడవలు వదలడం. అప్పట్లో మనకి ప్రైవసీ అంటే తెలీదు. మనకున్నదల్లా ప్రేమ మాత్రమే. కల్మషం లేని స్నేహం, కల్తీ లేని నవ్వులు. కాని ఇప్పుడు ఒక్కసారి మీ చుట్టూ చూడండి. 5 ఏళ్ల పిల్లాడి చేతిలో 5 అంగుళాల స్మార్ట్ ఫోన్. ఆ కళ్లలో వెలుగుండటం లేదు. కేవలం ఫోన్ స్క్రీన్ నుంచి వచ్చే ఆ నీలిరంగు కిరణాలు మాత్రమే కనిపిస్తున్నాయి. బాల్యం ఇప్పుడు నాలుగు గోడల మధ్య ఒక మూలన కూర్చుని బందీ అయిపోయింది. బయటికెళ్లి ఆడుకునే ఓపిక లేదు. పక్కనున్న వాళ్లతో మాట్లాడే చనువు లేదు. వారికి మట్టివాసన తెలియదు. కేవలం వైఫై సిగ్నల్ మాత్రమే తెలుసు. ర్యాంకుల వేటలో, కాంపిటీషన్ ప్రపంచంలో పిల్లాడిని ఒక మెషీన్లా మార్చేస్తున్నాం. స్కూల్ బ్యాగ్ బరువు ఆ పసిప్రాణం మోయలేనంత పెరిగిపోయింది. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు పుస్తకాలు, హోంవర్కులు, కోచింగ్ సెంటర్లు. ఆ పిల్లాడి కళ్లల్లో నేను కూడా కాసేపు ఆడుకోవాలి నాన్నా అన్న ఆరాటం మనకు కనిపిస్తోందా? తల్లిదండ్రులారా, ఒక్క నిమిషం ఆలోచించండి. మనం పిల్లలకి ఖరీదైన గ్యాడ్జెట్లు కొనిస్తున్నాం, పెద్ద పెద్ద స్కూళ్లల్లో చేరుస్తున్నాం. కాని మనం వారి నుంచి ఏం లాక్కుంటున్నామో తెలుసా? వారి సృజనాత్మకతని, వారి ఆలోచనా శక్తిని, వారి అమాయకత్వాన్ని. మనం బిజీగా ఉన్నామని పిల్లాడి చేతిలో ఫోన్ పెట్టడం వారికి మనం ఇస్తున్న ఆస్తి కాదు, అది ఒక విషపు చుక్క. ఆ ఫోన్ గేమ్స్లో వారు గెలుస్తున్నారేమో కాని నిజజీవితంలోని భావోద్వేగాలను పంచుకోవడంలో ఓడిపోతున్నారు. మనం పిల్లాడికి ఫోనిచ్చి ఒంటరితనాన్ని అలవాటు చేస్తున్నాం. రేపు అదే పిల్లాడు పెద్దయ్యాక మనల్ని పలకరించడానికి కూడా ఫోన్నే వాడుతుంటే అప్పుడు బాధపడి ప్రయోజనమే ఉంది?
ఇంకా సమయం మించిపోలేదు. మన పిల్లలకి వారి బాల్యాన్ని తిరిగి ఇద్దాం. రోజులో కనీసం ఒక్క గంటైనా ఫోన్ పక్కన పెట్టి వారితో గడుపుదాం. వారిని బయటికి తీసుకెళ్దాం. గడ్డిమీద నడవడం నేర్పిద్దాం. చెట్లు, పక్షులు, ఆకాశం, ప్రకృతిలో ఉన్న ఆనందాన్ని వారికి పరిచయం చేద్దాం. వారికి ర్యాంకులు ముఖ్యం కాదు, తోటి మనిషిని ప్రేమించడం ముఖ్యం అని నేర్పిద్దాం. పుస్తకాల్లో పాఠాలు కంటే జీవితంలోని అనుభవాలు గొప్పవని చెప్తాం. బాల్యమనేది ఒకేసారి వస్తుంది, అది మళ్లీ తిరిగిరాదు. కనుమరుగవుతున్న ఈ పసితనాన్ని కాపాడుకుందాం. రేపటి పౌరులను మానసికంగా ఆరోగ్యవంతులుగా తయారుచేద్దాం. మీ మనసు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. సెలవు.